చూడండి, మనము దుష్టుడు మనుషుల దగ్గర నుండి వారి యొక్క సొంత గుర్తింపును, వారి యొక్క ఓన్ ఐడెంటిటీని, దేవుడు వాడి పట్ల కలిగి ఉన్న పర్పస్ని, వాళ్ళ పట్ల కలిగి ఉన్న ఉద్దేశాన్ని ఫెయిల్ చేయడం, వాళ్ళ దొంగిలించడం మనం ఎక్కడ చూస్తాము? బైబిల్లోని మొట్టమొదటి పుస్తకము ఆదికాండంలోనే చూస్తాం. చూడండి ఆ మాట, మూడో అధ్యాయము నాలుగో వచనంలో అవ్వ ఏదో పని మీద తిరుగుతోంది. తిరుగుతున్నప్పుడు ఏంటంటే తినకూడదన్న వృక్షం దగ్గరికి ఎలాగో ఆవిడ వచ్చింది. వచ్చిన తర్వాత ఆమెను ఎటు చేసి ఇప్పుడు ఆ పళ్ళు తినేలా చేయాల చేయడం కోసం అని అలా ఎలా మోటివేట్ చేస్తున్నాడో చూడండి. ఏమంటున్నాడు ఇక్కడ మూడో వచనంలో ఏమంటాడు? అయితే తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలముల గురించి దేవుడు మీరు చావకుండానట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పంతో చెప్పెను. అవ్వ చాలా కరెక్ట్ జవాబు చెప్పింది, మేము వాటిని తినొద్దని చెప్పి చెప్పాడు. అవునా? కానీ ఇక్కడ వీడు చూడండి, దుష్టుడు అంటే మనకు విరోధంగా పనిచేసే దురాత్మ, చీకటి అంధకార సంబంధమైన శక్తులు, వాడితో కలిసి పనిచేసే ఈ లోకంలో కలియదిరుగుతున్న ఈ లోక సంబంధమైన సిద్ధాంతాలు, బోధలు ఎలా పనిచేస్తాయో చూడండి. ఏమంటున్నాడు ఇక్కడ ఈ మాట? మీరు చావనే చావరు, ఏలైనగా మీరు వాటిని తిని దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పాడు. ఇక్కడ స్త్రీ ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో స్త్రీ ఒక్క మాట తిరిగి అనాల్సింది. ఏంటది? అంతగనంగా నాకు క్షేమకరమైనది అయితే దేవుడు ఖచ్చితంగా నాకు తినమని ఎప్పుడో చెప్పిండేవాడు. తినొద్దు అన్నాడు అంటే అవి క్షేమకరమైనవి కావు, హానికరమైనవి అని చెప్పి చెప్పాల్సింది. కానీ చెప్పలేదు. ఎందుకు చెప్పండి? ఆదామును దేవుడు సృజించాడు, స్త్రీని ఆదాములోని సృజించాడు. మరి దేవుడు ఆదాముకి ఎన్నో నేర్పించాడు. ఏది? అవ్వను సృజించడానికి ముందు, అవునా? జంతువులకు పిలిచి పేర్లు పెట్టేంత తెలివి జ్ఞానము కూడా ఆదాముకు దేవుడు ఇచ్చాడు. ఆదాము చేయాల్సిన పని ఏంటంటే చూడండి, అందుకే మీ కుటుంబాల విషయంలో, మీ భార్యల విషయంలో, మీ పిల్లల విషయంలో బహుజాగ్రత్త గల వారు మీరు ఉండాలని చెప్పి నేను చెప్పేది అందుకే. ఆదాము తన భార్యను తన దగ్గర కూర్చోబెట్టుకొని దేవుని యొక్క గుణలక్షణాలను, దేవునిలో మనకు కలిగిన నిరీక్షణను, నమ్మికను అతను చెప్పాల్సింది. అతని లోపల అవి ఉన్నాయి. ఏంటి దానికి గుర్తు? అవ్వ తినమని తీసుకెళ్లి ఆ పండు తినమని ఇచ్చినప్పుడు ఆయన మొదట తినలేదు, అవునా? వీటిని తినొద్దని చెప్పి అన్నాడు. సో తర్వాత తిన్నాడు. కానీ ఈ మాటలు అంటే ఈ జ్ఞానము దేవుని లోపల నా గుర్తింపు, నాకు కావాల్సిన సమస్తం కూడా దేవునిలో ఉన్నాయి. అవి నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నాకు అవి దొరుకుతాయి. సమయానుకూలంగా నాకు ఏది కావాలంటే అది వస్తుంది. నేను దేని గురించి ఏడవాల్సిన, కలవరపడాల్సిన, కంగారు పడాల్సిన అవసరం నాకు లేదన్న ఏంటది జ్ఞానము, గ్రహింపు అవ్వకలేదు, అవునా? లేకపోవడం వల్ల ఏమైపోయింది? తన ఐడెంటిటీ ఏంటో, తన పర్పస్ ఏంటో అవ్వ గ్రహించలేదు, గుర్తించలేదు. ఓకే, ఈ పండును తిన్నప్పుడు లాభం కలుగుతుందని చెప్పేసి సాతాను చెప్పగానే, ఆ పాము చెప్పగానే వెంటనే ఒక లాభం కలుగుతుందని ఆశపడి ఆ పండ్లను తిన్నది. హల్లెలూయా. కానీ ఒక తీరని నష్టాన్ని, మరెన్నటికీ రివర్స్ చేయలేని ఇర్రివర్సబుల్ నష్టాన్ని తను ఆ రోజు పొందుకున్నది. ఈరోజు నువ్వు, నేను, అలాగే నీ చుట్టూ నా చుట్టూ ఉన్న అనేకులము మనం ఏం చేస్తున్నామంటే ఇదే తప్పు చేస్తున్నాం. మన గుర్తింపు దేవునిలో ఉన్న విషయాన్ని, మనలోనే ఈ నిఖిల చరాచర సృష్టిని యావత్తును కలగజేసిన వాడు ఇప్పుడు వచ్చి మన హృదయంలో, నీ హృదయంలో, నా హృదయంలో ఉంటున్నాడు అన్న సంగతిని మనం మర్చిపోయి మనం ఏం చేస్తాము అని అంటే ఒక్కొక్కసారి తొందరపడతాం, మన ఐడెంటిటీని మనం మర్చిపోతాం.